Welcome to CTV News. గ్రామ ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కౌల్వ సురేష్ అన్నారు. శంకరపట్నం మండల కేంద్రంలో సంఘం సమావేశం మండల అధ్యక్షుడు కేశినేని రవి యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గొర్రెల మేకల పెంపకదారుల సంఘం మండల గౌరవ అధ్యక్షులు గొర్ల కొమరయ్య యాదవ్, మండల కార్యదర్శి కన్నేవేని తిరుపతి యాదవ్, ఇప్పలపల్లి మాజీ సర్పంచ్ సంపత్ కురుమ, గడ్డపాక సహకార సంఘం అధ్యక్షుడు జంగా జైపాల్ యాదవ్, ముక్కెర కొమరయ్య యాదవ్, దొంగల తిరుపతి యాదవ్, బోయిని రాజయ్య యాదవ్, బూసా తిరుపతి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు 42% మనకు ఇవాళ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిందంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా పట్టించుకొని అందరినీ దాన్ని అదే విధానంగా మన సంఘాలకు, అన్ని కులాల సంఘాలకు మనకు ప్రాధాన్యత ఉండాలని, 42 శాతాన్ని మనం వినియోగించుకోవాలని ప్రభుత్వానికి ఇలా తెలియజేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాన్ని చిత్తశుద్ధితోని పట్టించుకొని పని చేయాలని ఇలా మేము కోరుకుంటాను. ప్రతి బీసీ కులాలు వెనకబడి పోతున్నాయి అంటే ప్రతి బీసీ కులాలు ప్రతి ఎలక్షన్లలో వార్డ్ నెంబర్ నుంచి మొదలు పెడితే బీసీ కులాలు మొత్తం అన్ని సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మొత్తం ముందుండాలని ఇవాళ కోరుకుంటున్నాను.
గొర్రెకాపల మండల అధ్యక్షుడు కేసీఆర్ రవీంద్ర యాదవ్, కేశవపట్నం మండలం. గొర్రె కాపల అన్నది మన యాదవు గొల్లలు అందరూ వెనకబడి ఉన్నట్ల ఈ ఆలోచన విధానంతోనే కేశవపట్నం మండలంలోనే మొత్తం పురంగా యాదవులు అన్నది వెనకబడి ఉన్నది గొల్ల కురువలది. అదొకటి ఆలోచన చేయాలి. గొల్ల కురువలు ముందడుగేసి ప్రతిదానికి పోరాడే అంత శక్తి మన దగ్గర ఉన్నది కాబట్టి ఆ పోరాటం వెనకబడి ఉన్నట్ల ఈ యాదవ సంఘం, కుర్మా యాదవ సంఘం అన్నది వెనకబడి మళ్ళీ ఊరూరున శంకరపట్నం మండలంలో ఊరూరున కమిటీ వాళ్ళు వేస్తలేరు. కమిటీ వాళ్ళు కూడా వేస్తే మనకు లోన్ వచ్చే ప్రపోజల్ ఉన్నది కాబట్టి కమిటీ కంపల్సరీ వేయాలి. ఊరూరున తిరిగి మన గ్రామ యాదవులు, కుర్మ యాదవులు అందరూ కమిటీలు వేస్తేనే మనకు ఊరూరున మన బలం అనేది పెరుగుతుంది. మన కేశవపట్నం మండలం అన్నది యాదవ సంఘం అన్నది సొసైటీ ఏది అని ప్రతి ఒక్కటి వెనుకబడి ఉంటున్నాం. యాదవ సంఘం ముందుకొచ్చింది. దాదాపు ఒక 10 సంవత్సరాల ముందుండేది, ఇప్పుడు ప్రస్తుతానికి వెనుకబడి పోవుట్లా. ఇది ఎలాంటి స్పందన అనేది యాదవులు కురుమోళ్ళు ఆలోచన చేయాలి. కమిటీ ఊరూరున కమిటీ వేసి ఒక స్పందన పొందాలని కోరుకుంటున్నా.
జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించడంలో ఈ అధికారులు పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. ఈ విఫలమైనటువంటి దానిలో శంకరపట్నం మండలంలో పూర్తిగా ఐదారు సంఘాలకు మాత్రమే ఎన్నికలు నిర్వహించి 16 సంఘాలు ఉంటే వాటిని మొత్తం వదిలేసినట్టుగా కనబడుతూ ఉంది. ఈరోజు మండలంలో గొర్రెల కాపర్లకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి దృష్టిలో ఉంచుకొని మేము జిల్లా యూనియన్ లో మాట్లాడాలంటే మేము ఏ రోజు వాయిస్ కోల్పోయే పరిస్థితి శంకరపట్నం మండలానికి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు చొరవ తీసుకొని గొర్రెల కాపర్ల సంఘాలకు, గ్రామ గొర్రెల కాపర్ల సంఘాలకు వెంటనే ఎన్నికలు నిర్వహించి జిల్లా యూనియన్ లో వీటికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా గొర్రెలకు నట్టల మందులు ఇవ్వక దాదాపు 3 సంవత్సరాలు అవుతా ఉంది. కొత్త ప్రభుత్వం కూడా గొర్రెల కాపర్లను పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం చొరవ తీసుకొని మందుల విషయంలో కూడా దేనికైనా మేము పోరాడాలంటే మాకు గొర్రెల కాపర్ల సహకార సంఘాలే ముఖ్యం. కాబట్టి ఈ సహకార సంఘాలకు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాం. గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కార్యదర్శి కాలు సురేష్ యాదవ్.
శంకరపట్నం మండలంలోని ఈ 10 సంవత్సరాల నుండి ఉన్న ప్రభుత్వాలు అప్పుడు గొర్రెల కాపర్ల సొసైటీ ఎన్నికలు జిల్లా పార్టీని ఎన్నుకోలేదు. అవి ఆగిపోయినాయి కాబట్టి ఇప్పుడు జిల్లాల ఎన్నికలు పెడతారు. కాబట్టి ఈ అన్ని గ్రామాల జిల్లా ఎన్నికలు అర్హత ఉండాలంటే గ్రామంలో ఓటు హక్కు ఉండాలి. గ్రామంలో ఓటు హక్కు ఉండాలంటే విలేజ్లల్లా గొర్రెల కాపర్ల సొసైటీ ఎన్నికలు జరుపుకోవాలి. అందులో ఒక 9 మంది, ఏడుగురు కానీ పాల వర్గం ఉండాలి. ఆ పాల వర్గంలో ఒకరు ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. ఆ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షుడికి ఓటేస్తారు. ఓటేసి దాని నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్షులు అట్లా ఎన్నుకోబడతాయి. గొర్రెల కాపర్లు రేపు గొర్రెలు వచ్చినా కానీ, రేపు ఏదైనా సూసైడ్ ఏదన్నా తరపున ఏదన్నా, నా పేరు గొర్రెల కుమరయ్య యాదవ్. నేను మండల యాదవ సంఘం అధ్యక్షుడిని, జిల్లా యాదవ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షుడిని.